హలో అండి, ఈ టైప్ బుట్ట హ్యాండ్స్ పెట్టాలనుకుంటున్నారా? అయితే ఎంత లెంత్ ఎంత వెడల్పు తీసుకోవాలన్నది ఇప్పుడు చెప్తాను. ఈ టైప్ బుట్ట హ్యాండ్స్కి అయితే షోల్డర్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ అన్నది తీసుకోండి. ఈ బుట్ట లెంత్ వచ్చేసి ఫోర్ ఇంచెస్. ఈ టైప్ బుట్ట హ్యాండ్స్కి అయితే మాత్రానికి హ్యాండ్ పొడవు ఎంత ఉన్నా కానీ ఈ మెజర్మెంట్స్ అనేది సరిపోతుంది. మీరు ఇలాగాని తీసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్ బుట్ట అనేది వస్తుంది. ఒరిజినల్ హ్యాండ్స్ తీసుకొని లైనింగ్ అనేది అటాచ్ చేసుకోండి. ఇక్కడ మీరు ముక్క తిప్పేసుకోవచ్చండి, లేదా పైపింగ్ అనేది చేసుకోవచ్చు. పైపింగ్ వేస్తే ఏంటంటే నీట్గా ఉంటుంది, నీట్ ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ నేను రెండింటికి పైపింగ్ అనేది ఇస్తున్నాను. పైపింగ్ వేసుకుంటే ఏంటంటే నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది, మంచిగా ఉంటుంది, లుక్ కూడా బాగుంటుంది. మన వీడియోని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని చాలామంది ఫాలో అవుతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక నేను రెండింటికి థ్రెడ్ పైపింగ్ ఇస్తున్నాను. నార్మల్ పైపింగ్ అయితే ఎక్కువ తక్కువ అనేది కనిపిస్తుంది. ఇలా థ్రెడ్ థ్రెడ్తో పైపింగ్ వేసుకోవడం వల్ల పైపింగ్ అంతా సమానంగా ఈక్వల్గా అనేది వస్తుంది. ఇక నేను వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసాను. మనం బుట్ట కోసం అనేసానని ఆపోజిట్ క్లాత్ యూస్ చేస్తేనే ఆ బుట్ట అనేది లుక్ వైజ్గా మంచిగా కనిపించిద్ది. ఇక్కడ నేను శారీలో క్లాత్ వాడుతున్నాను. శారీలో కూడా క్లాత్ ఎక్కువ అనేది తీసుకోకూడదు. ఇప్పుడు మనం ఫోర్ ఇంచెస్ లెంత్లో తీసుకున్నాం కాబట్టి మనకి సిక్స్ ఇంచెస్ క్లాత్ అలా అయితే సరిపోతుంది. ఇక్కడ నేను పెట్టినట్టుగా ప్రిల్స్ పెట్టేసి ఆపోజిట్ డైరెక్షన్ పెట్టకూడదండి, రెండు ఈక్వల్గా ఒకవైపే ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ నేను సైడ్ అనేది జాయింట్స్ వేస్తున్నాను, ఎందుకంటే శారీలో క్లాత్ వేస్ట్ అవ్వకూడదు అనేసానని ఒక లేయర్ మాత్రమే తీసుకున్నాను. మనకి పైన కనిపించే బుట్ట వరకు మాత్రానికి ఆ శారీలో క్లాత్ అనేది కనిపిస్తుంది. సైడ్ జాయింట్లు వేసింది మాత్రానికి ఖర్చులోకి లోపలికి వెళ్ళిపోతుంది. అందుకే ఆ బుట్ట వరకు ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకున్నాను. మనం ఎక్కువ తీసుకుంటే మాత్రానికి శారీ అనేది వాళ్ళకి సరిపోదు. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కరెక్ట్గా పెట్టేసుకొని కుట్టుకుంటూ రావాలి. ఇలా మీకు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టడం రాకపోతే ఒకవేళ మీరు లైనింగ్ కట్ చేసింది ఉంటుందిగా, అది పెట్టేసుకొని ఫస్టే కట్ చేసేసుకొని కూడా కుట్టుకోవచ్చు. నేను మొత్తం కుట్టిన తర్వాతకి ఆ లైనింగ్ అనేది పెట్టేసి కట్ చేసుకుంటున్నాను. అలా అయితే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం పైన కట్ చేయడం వల్ల ప్రిల్స్ అనేది ఆ కుట్టు ఊడిపోయి విడిపోయింది, అందుకే మళ్ళా కుట్టు వేస్తున్నాను. అంతే అండి. ఇలా కుట్టడం వల్ల బుట్ట అనేది సింపుల్గా మంచిగా నీట్ ఫినిషింగ్ తోటి మనకి రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఫైనల్ లుక్ చూడండి ఎంత నీట్గాను ఎంత బాగున్నదో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.